వారి తాత పేరు మీద ఉన్న భూమిని కొంతమంది అక్రమంగా ఆక్రమించుకుంటున్నారని, ఈ విషయంపై ప్రభుత్వ అధికారులను ఆశ్రయించిన తమకు న్యాయం జరగలేదంటూ కుప్పం పట్టణం గెరిసిబావి ప్రాంతానికి చెందిన కస్తూరి ఆవేదన వ్యక్తం చేశారు. ఆమె కథనం మేరకు పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. గెరిసిబావి ప్రాంతంలో తమ తాత పేరుపై ఎనభై ఏడు బై టూ డి సర్వే నెంబర్లో యాభై సెంట్ల భూమి ఉందని అన్నారు. ఈ భూమి నేటికి రెవెన్యూ రికార్డులలో వారి తాతల పేరు మీదే ఉందని, కానీ భూమిని మాత్రం తమ గ్రామానికి చెందిన కొంతమంది అక్రమంగా ఆక్రమించుకొని అనుభవిస్తున్నారని ఆరోపిస్తున్నారు. అంతేకాక అక్రమదారులు దౌర్జన్యంగా తమ భూమిలో నిర్మాణాలు సైతం పూర్తి చేసినట్లు తెలిపారు. తమకు ఆ భూమి తప్ప వేరే ఆస్తి లేదని, కనీసం ఉండటానికి ఇల్లు లేని పరిస్థితులలో జీవనం సాగిస్తున్నామని, అలాంటి పేద వర్గానికి చెందిన తమపై దయచూపి తమకు న్యాయం చేయాలని రెవెన్యూ అధికారులను, పోలీసులను, జిల్లా కలెక్టర్ను సైతం కలిసి వినతి పత్రాలు అందజేశామని అన్నారు. ఈ విషయంపై స్పందించిన కలెక్టర్ సామరస్యంగా సమస్యను పరిష్కరిస్తూ తమ తాత పేరుపై ఉన్న యాభై సెంట్లలో అక్రమదారులు ఇల్లు కట్టుకోవడం చేత వారికి పది సెంట్లు భూమి వదిలిపెట్టి మిగిలిన నలభై సెంట్ల భూమిని భూ యజమాని వారసురాలు అయిన తమను అనుభవించుకోవాల్సిందిగా తెలియజేశామని అన్నారు. వారి ఆదేశాల మేరకు భూమిని స్వాధీనపరచుకోవడానికి వెళ్ళగా అక్రమదారులు తమపై దాడికి దిగుతున్నారని ఈ విషయాలంటిని తెలియపరుస్తూ కుప్పం రెవెన్యూ డివిజన్ అధికారికి, పోలీస్ వారికి ఫిర్యాదు చేశామని అన్నారు. అయినా తమకు న్యాయం జరగలేదని మీడియాను ఆశ్రయించామని అన్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి తమకు న్యాయం చేయాలని వారు మీడియా ముఖంగా కోరారు.
సార్ నమస్కారము, నా పేరు కస్తూరి. మా తాత పేరున యాభై సెంట్ల భూమి ఉంది సార్. మేము జిల్లా కలెక్టర్ గారికి అర్జీ పెట్టినాము, ఇక్కడ తహసీల్దార్కి పెట్టినాము, సబ్ కలెక్టర్ గారికి పెట్టినాము, స్పందనలో పెట్టినాము. ఎక్కడ పెట్టినా కానీ మాకు న్యాయం జరగలేదు సార్. పోలీస్ కంప్లైంట్ ఇచ్చినాము. కొంతమంది దౌర్జన్యంగా మా భూమిని ఆక్రమించుకొని మమ్మల్ని భూమిలోకి వచ్చాక వదులుతా ఉండలే. మాకి మొన్న కలెక్టర్ గారు కూడా వచ్చినారు, న్యాయం జరిగిందమ్మా, నలభై సెంట్లు మీరు దున్నుకోండి అన్నారు. మళ్ళీ పోతే వద్దు, ఇప్పుడు చేయొద్దండి, ఊరికే ఉండండి అని చెప్తా ఉండారు. స్టేషన్కి వచ్చినా రెస్పాన్స్ లేదు సార్. మాకు యాభై సెంట్లు భూమి ఉడిస్తే వేరే లేదు సార్. ఉండేదానికి ఇల్లు కూడా లేకుండా మేము కాలనీ ఇది యాభై సెంట్ల భూమి మా తాత మాకు కావాలి సార్. మేము పోరాడుతూ ఉన్నాము, మాకు న్యాయం జరగల్ల. చౌటప్ప మా తాత పేరు మీద ఉంది యాభై సెంట్ల భూమి, మా తాత పైన ఉంది కాబట్టి వన్ బి ఉంది, అడంగల్ ఉంది, ఈసీ ఉంది, అన్ని రికార్డు ఉన్నా కానీ మాది ఎవరు ఎత్తి మాట్లాడేవాళ్ళు లేదు సార్. ఎక్కడికి వెళ్ళినా మాకు న్యాయం జరగలేదు. మాకు న్యాయం జరగాలని కోరుతున్నాం సార్. దగ్గరికి వచ్చినాము, మాకు ఎక్కడికి పోయినా జరగలేదు కాబట్టి మేము మీడియా దగ్గరికి వచ్చినాం సార్. మాకు న్యాయం జరగాల.